ఏంటి అత్త కోడళ్ళు ఏమో ముచ్చట్లు పెట్టుకుంటున్నారు?
ఏం లేదండి, అత్తమ్మకి ఇష్టమైన కూర వండమన్నారు.
అవునా? అయితే త్వరగా వండు, అమ్మ తినిద్దిగా.
ఏంటత్తమ్మ వండమంటారా మరి?
ఆహా వద్దు వద్దమ్మా, ఎందుకురా ఏదోటి వేసుకుని తినేస్తాను, పిల్లని ఎందుకు సెంబెడతాం.
అవునా? సరే అయితే నువ్వు కూడా ఏం వండొద్దులే, నేను బయటికి వెళ్తున్నాను కదా, రెస్టారెంట్ నుంచి ఏమైనా తీసుకొస్తాను, తిందాం.
ఆ సరే అండి. అత్తమ్మ ఏంటి మరి మీకు ఇష్టమైన కూర వండమంటారా?
నాకేం వద్దమ్మా, ఈరోజు నేను ఉపవాసం.
షబ్బా, మా ఆయన తెచ్చింది ఇవాళ పొట్ట నిండుగా తినేశానమ్మా. కొంతమందికి తినే యోగం లేదులే, ఏం చేస్తాం ఇంకా. Hello sir.
అమ్మా ఖాళీగానే ఉన్నావా?
ఆ ఖాళీగానే ఉన్నాను సార్, చెప్పండి.
కంగ్రాచులేషన్స్ అమ్మా, మనం చేసిన ప్రాజెక్ట్ సక్సెస్ అయింది, నీకు ప్రమోషన్ వచ్చింది, అలాగే శాలరీ కూడా పెరిగింది.
అవునా సార్, నాకు సరిగ్గా వినిపించట్లేదు, ఒకసారి మళ్ళీ చెప్పరా?
నీ లైఫ్ సెట్ అయిపోయిందమ్మా, నీకు ప్రమోషన్ వచ్చింది, నీ శాలరీ కూడా పెరిగింది.
అవునా, thank you sir, thank you so much sir.
అమ్మో, దీని ప్రమోషన్ వచ్చింది, జీతం పెరిగిపోయింది, ఇది భూమాకాశం పట్టదు. ఇప్పుడు నేను ఇచ్చే శాఖకి దెబ్బకి తేరుకోదు.